అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సభకు చేసినటువంటి మా గ్రామంలోని నా స్నేహితులు, మా పెద్దలు, మహిళా సోదరుమణులు, తర్వాత యువకులు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నాకైతే అంత జ్ఞానం లేదు కానీ ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏమంటే, ఒకటి అంబేద్కరిజం అంటే అందరూ సమానంగా బతకాలని కోరుకునేదే అంబేద్కరిజం. మరి ఇంకా చాలా ఇజాలు ఉన్నాయి. ఆ ఇజాలు ఏమంటాయంటే, నువ్వు ఎస్సీ రాబాయ్, నువ్వు బీసీ, నువ్వు ఎస్టీ, నువ్వు ముస్లిం అని చెప్పి చెప్తూ ఉంటారు. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది ఏంటంటే, అందరం కూడా అంటే అందరం మనుషులై పుట్టాము కనుక ఈ ప్రపంచంలో అందరం కూడా బతకాలి అని చెప్పేసి చెప్పిందే అంబేద్కరిజం. మరి ఇప్పుడు మనము, మీరు యువకులు చెప్పండి, మరి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ బతకాలనా, లేకపోతే అందరం సమానంగా బతకాలనా? సమానంగా బతకాలని కోరుకుంటే మాత్రం అంబేద్కరిజాన్ని ఫాలో కండి. అంబేద్కర్ అని తెలిపేది ఇంకా అది ఏమీ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది ఏంటంటే, అరే అయ్యా, మీకు నేను ఇంతకుముందు మా మిత్రుడు సలీం గారు చెప్పారు, అట్లనే అన్నగారు కూడా చెప్పారు, ఓటక్కు వీరన్న గారు కూడా చెప్పారు, ఓటు హక్కు అనేది మనకి లేకపోతే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఓటు అనేది ఆయుధం నీ దగ్గర ఉంది కనుకనే నీ ఇంటికి ఎవరైనా వస్తారు భయ్, లేకపోతే రేపు ఓటు తీస్తే నీ దగ్గరికి ఎవరైనా వస్తారా ఒక్కసారి ఆలోచించడని నేను ఈ సభాముఖంగా మా మిత్రులందరినీ కోరుతున్నాను. దయచేసి యువకులారా, ఇంకొకటి చెప్తున్నాను నేను. అయితే ఇంకోటి ఏంటంటే, కొన్ని శక్తులు అంటే ఇప్పుడు సమాజంలో పుట్టినప్పుడు మంచోళ్ళు ఉంటాము, చెడ్డోళ్ళు ఉంటాము, అందరూ ఉంటాము. అయితే కొన్ని శక్తులు, స్వార్థ శక్తులు ఏం చేస్తున్నాయంటే ఈ ఓటు హక్కును తీసేయాలనే కుట్రతోటి ముందుకెళ్తడం జరుగుతుంది. ఈ ఓటు హక్కు తీసేస్తే ఇంకా మనకి ఏమి, ఇప్పుడు వీరన్న గారు చెప్పినాడు ఇంతకుముందు ఏమన్నాడు, ఇప్పుడు మనం మా మిత్రుడు ముస్లిం మన సలీం చెప్పారు, కొంతమంది పెద్దలు ఏమన్నారంటే కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే ఓటు హక్కు ఉండాలి అన్నారు. ఇంకొన్ని వర్గాలు ఏమన్నారంటే లేదు లేదు, కొంత బాగా చదువుకున్న వాళ్ళకి ఓటు హక్కు ఉండాలన్నారు. అయితే మనకైతే మనకి ఆడియా చదువుకున్న మనకి హక్కే లేదు అసలు. ఒకటి ఈ భారత రాజ్యాంగం అంటే ఈ పెద్ద మనిషి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహనీయుడు పుట్టిన తర్వాత ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ చదువుకొని మనకు ఓటు హక్కును ప్రసాదించాడు. ఆ ఓటు హక్కును తీసేయాలని చాలామంది కోరుకుంటున్నారు. ఓటు హక్కు తీసేస్తే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించామని చెప్పేసి నేను మిత్రులందరినీ కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఛత్రపతి శివాజీ మహారాజు ఈరోజు అంటే నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. ఈరోజు కొంతమంది ఏం చేస్తున్నారు, ఓన్ చేసుకుంటున్నారు. అంటే ఛత్రపతి శివాజీ మావోడు అని చెప్తున్నారు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఛత్రపతి శివాజీ మహారాజు గారికి పట్టాభిషేకం చేయడానికి ఏ బ్రాహ్మణుడు కూడా ముందుకు రాలేదు. అంటే బ్రాహ్మణులు బొట్టు పెడితేనే ఆ రోజులలో ఒక చక్రవర్తి అయ్యేది. ఆయన చేయడానికి అందరు కూడా ఉన్నటువంటి బ్రాహ్మణులు నిరాకరిస్తే మరి ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఒక రాజు కనుక కాశీ నుంచి గంగాభట్టుడు అనే ఒక బ్రాహ్మణుని పిలిపించాడు. అయ్యా నీకు నిలువెత్తు బంగారం ఇస్తాను, నాకు పట్టాభిషేకం చేయని చెప్పి. కానీ ఆయన ఏం చేశాడు తెలుసా, అరే నువ్వు శూద్రుడవు, శూద్రుడు అంటే మీ అందరికీ తెలుసు అనుకుంటా, మనం అంతా శూద్రులమే. అయితే మనుస్మృతి ప్రకారము చాతుర్వర్ణం ప్రకారము వర్ణ వ్యవస్థలో మనమంతా శూద్రులమే. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, మిగిలిన వాళ్ళంతా శూద్రులే. ఇంకొకటి మా మిత్రుడు ఇంతకుముందు చెప్పాడు, ముస్లిమ్స్ అంటే వాళ్ళు ఎక్కడోలో కాదు భయ్, ముస్లిమ్స్ బయట నుంచి వలస వచ్చిన వాళ్ళంతా పఠాన్లు, వాళ్ళంతా వాళ్ళు మంచిగా చాలా బాగున్న వాళ్ళు, తెల్లగా ఉన్న వాళ్ళంతా బయట నుంచి వచ్చిన ముస్లిమ్స్. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మా సహోదరులే, ఎప్పుడో ఒక చోట మాకు మా రక్త సంబంధికులే. ఎందుకంటే ఈ వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి వివక్షను తట్టుకోలేక చాలామంది ఏం చేశారంటే, కొంతమంది ముస్లింలకు కన్వర్ట్ అయ్యారు, కొంతమంది క్రిస్టియన్స్ కన్వర్ట్ అయ్యారు, కొంతమంది సిక్కులకు కన్వర్ట్ అయ్యారు. కనుక దయచేసి మిత్రులారా, ముస్లిమ్స్ ఈయన ఏమంటున్నా, ఒక మనిషి కావడానికి అందరం పుడతాము, అందరం చచ్చిపోతాం భయ్, ఎవరం ఉండము, ఏదో ఒక రోజు మళ్ళీ మనం కాడికి చేరుకుంటామే. కానీ నేను అనేది ఉన్నన్ని రోజులు కనీసం అట్లీస్ట్ ఒక మనిషికి చేతనైతే సాయం చేయండి, లేకపోతే వదిలేయండి. కానీ ఒక మనిషికి హాని చేయకపోతే పెట్టుకోవద్దు. ఈరోజు మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం గుర్తు చేసుకోవాలంటే ఎందుకు గుర్తు చేసుకుంటాము? ఆ మహనీయుడు తన పిల్లలందరూ చనిపోయినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఈరోజు మనం అందరం, నేను ఇక్కడ నుండి మాట్లాడుతున్నా, మీరు అందరూ ఆ టెంట్ కూర్చున్నారంటే మనకు ఆ మహానుభావుడు భిక్షనే. కనుక దయచేసి గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే దయచేసి యువత బాగా గుర్తుపెట్టుకోండి, మేమైతే ఇప్పుడు మేమంటే ఆల్రెడీ ఇప్పుడు మేము 54 ఏళ్ళకి వచ్చాం. నేనేమంటున్నా, డాక్టర్ బాబాసాహెబ్ ఇప్పుడు మన ఆయన ఏదో పెద్ద జమీందారు కాదు, ఆయన ఓ చిన్న అటెండర్ ఉండే. మేము హాస్టల్ కూర్చుండి చదువుకొని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చామంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులే. కనుక మీ హక్కులను ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకండి. బీసీ మిత్రులారా, మీరు బాగా ఆలోచించండి. మీరు మిత్రుడు ఎవరో శత్రువు ఎవరో తెలుసుకొని నడవండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన తాతలు తండ్రులు వాళ్ళు చదివిన చదువుకు, వాళ్ళు చదువుకోకుండా చదివినా కూడా ఏది నిజమో ఏది నిబద్ధమో అని తెలుసుకొని వాళ్ళు మసుకోవడం వల్ల మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము. మీరు మాత్రం దారి తప్పి ప్రవర్తిస్తున్నారు. దానివల్ల ఏమైతుందంటే వచ్చే మీ జనరేషన్, మీ పిల్లలు మళ్ళీ బానిసల్లాగా బతకబోతున్నారు. దయచేసి నేనేమంటున్నా బాగా గుర్తుపెట్టుకోండి, చదువు ఒక్కటే మార్గం, చదివితేనే మీ జ్ఞానం వస్తుంది. ఈ వాట్సాప్లలో వచ్చిన ఎట్టి పర్సన్ నమ్మకండి. వాట్సాప్ యూనివర్సిటీ అనేది ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే కొన్ని వాట్సాప్లలో క్రియేట్ చేసి 100 మందికి 1000 మందికి వేస్తే అవే నిజం అనుకో మనం నమ్ముతున్నాం. మనం నేను ఏమంటున్నా, ఒక మెసేజ్ వస్తే దాన్ని దయచేసి మీరు పుస్తకాలు అధ్యయనం చేయండి, లేదా గూగుల్ సెర్చ్ చేయండి. ఒక రోజుకి ఇట్లనే ఒక మిత్రుడు నాకు, ఇప్పుడు నేను డిఈ, ఆయన కూడా నా మిత్రుడు ఏం చేసిండు, ఒక మిత్రుడు ఏం చేసిండు, ఒక మెసేజ్ పంపించిన వాట్సాప్లో. ఏమన్నాడు, ఏం పెట్టిండంటే, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పంజాబ్ నుంచి సమ్ సింగ్, ఏదో సింగ్ మర్చిపోయాను నేను, ఆ సింగ్ గారు గెలిపించడానికి మన నరేంద్ర మోడీ గారు 175 దేశాలుంటే 163 దేశాలతో మాట్లాడి ఓట్లు వేయించారు అని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టాడు. ఆయన కూడా గ్రాడ్యుయేటే. కానీ నేను ఎంబడి ఏం చేసిన, గూగుల్ సెర్చ్ చేసిన. గూగుల్ సెర్చ్ చేస్తే ఏమొచ్చింది, it's a fake news, ఇది తప్పు, ఇది క్రియేట్ చేసి పెట్టింది అని చెప్పి ఆయనకు పెడితే ఏమంటాడు తెలుసా, అన్న నాకేం తెలుసా అన్న, నాకెవరో వాట్సాప్లో పంపించారు, మీకు నేను పంపించిన. అంటే మనము ఎందుకు చదువుకుంటున్నాం మనం? ఇప్పుడు మన పెద్దోళ్ళు మనకి ఎందుకు జ్ఞానం ఇచ్చారు, మనకు ఇదే తెలుసుకోవాలని చెప్తున్నా. తెలుసుకొని దయచేసి నేనేమంటున్నా, మా గ్రామంలో నేను చాలా మందికి చెప్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు నేను సంగారెడ్డి జిల్లా, నేను డీడీపీ అంటే సంగారెడ్డి జిల్లాకు ఇన్ఛార్జ్. నేను చాలామంది మా మిత్రులకి ఏం చెప్తున్నా అంటే, మా గ్రామంలో ఎటువంటి ఏమున్నా కానీ భయ్ ఎలక్షన్ వరకే పార్టీలు అంటారు భయ్, తర్వాత మాత్రం మా వాళ్ళంతా మిత్రులుగా ఉంటారు, మిత్రులుగా ఉండి ఒకరికొకరు సాయం చేసుకొని ఉంటారు. దయచేసి నేను అనేది మిత్రులారా, దయచేసి ఎస్పెషల్లీ బీసీ మిత్రులకు చెప్తున్నాను, స్పెషల్లీ బీసీ మిత్రులకు చెప్తున్నాను, దయచేసి మీరు దయచేసి ఒరిజినాలిటీ ఏంది, ఎవరో పెట్టింది చదవకండి, ఎవరో పెట్టింది చేయకండి. ఓన్లీ మీరేమంటారో గూగుల్. మా రోజులలో మేము ఏమైంది, మేము పుస్తకాలు చదివేది లైబ్రరీకి వెళ్ళి 4 గంటలకు పోయి కూర్చుంటే సాయంత్రం 8 గంటలకు కూర్చుంటుండే. ఇప్పుడు మీకు అలవాటే లేదు, పుస్తక అధ్యయనమే లేదు. కనుక ఎంతసేపు మొబైల్ అది చూడమే తెలుస్తుంది. కనుక నేను దయచేసి మిత్రులారా, నేను జరిగిందంటే తమ్ముడు, నేను సోదరులు ఇప్పుడు మా పెద్దలు అయితే అందరికీ తెలుసు, వాళ్ళకి చెప్పినంత కానీ మీకు యువకులకు చెప్పేది ఏంటంటే, నేనేమంటా బేట, అందరం బతకాలి. కేవలము పెన్షను ఫ్రీగా వచ్చే బియ్యం మన బతుకులు కాదు. దయచేసి నేనేమంటున్నా, మన తాతలు తండ్రులు చేసిన బతుకు వల్ల మనం ఈ రోజులలో మనం ఈరోజు తిరగలుగుతున్నాము, చదువుకోగలుగుతున్నాము, తిండి తినగలుగుతున్నాము. అదే మరి మన పిల్లలు మన భవిష్యత్తు మనం మిగిల్చాలి కదా. మిగిల్చాలంటే ఏం చేయాలి? మనం కూడా జ్ఞానం సంపాదించుకోవాలి, అందరికీ చెప్పాలి. జ్ఞానం నేమంటున్నా భయ్, తప్పు ఉంటే ఏ తప్పు ఉంటే తప్పు మాట్లాడండి, తప్పు తప్పు, నిజం నిజం ఏది ఉంటే అది మాట్లాడండి, నేర్చుకోండి. ఇంకొకటి మన మిత్రుడు గారు చెప్పినట్టు నేనేమంటున్నా, మనం అంతా రక్త సంబంధికులమే, బాగా గుర్తుపెట్టుకోండి. యురేషియన్ బ్రాహ్మణులందరూ కూడా చరిత్ర ఏం చెప్తుందంటే, ఈ దేశానికి వలస వచ్చిన వాళ్ళే యురేషియన్ బ్రాహ్మణ్స్. ఇక్కడ మధ్య యూరోప్ నుంచి వాళ్ళు వలస వచ్చారు. సరే, నేను బ్రాహ్మణులు అందరినీ తిట్టట్లేదు, కానీ బ్రాహ్మణ వాదాన్ని తిడుతున్నాను, బ్రాహ్మణ విధాన్ని ఓర్చుకోలేదు. కనుక దయచేసి మిత్రులారా, ఇంకోటి చెప్తున్నా, ముస్లింలను ఎక్కడ కూడా మీరు, నేనేంటంటే మనం అందరం ఇప్పుడు మాట చెప్పారు ఇప్పుడు ఇంతకుముందు మన వీరన్న గారు ఏమన్నా.